అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయే రెసిపీ శాండ్విచ్ అలాగే స్టఫింగ్ చపాతీ అనమాట. ఇవి రెండు చేయడము చాలా తేలిక. ఆలుతో ఒకే రకమైన స్టఫింగ్ చేశామంటే అటు చపాతీకి ఇటు శాండ్విచ్కి రెండిటికి యూస్ అవుతుందన్నమాట. అలాగే దానికి కాంబినేషను రైతా పెట్టుకుంటే ఇక టేస్ట్ అయితే చెప్పాల్సిన పని లేదు, అంత బాగుంటుంది. ఈ రెండు రకాలు ఇటు స్నాక్స్గా కానీ అటు లంచ్ బాక్స్కి కానీ చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే స్టఫింగ్ కోసమని నేను ఒక ఆరు దాకా ఆలుగడ్డ తీసుకున్నాం. ఈ ఆలుగడ్డని మా ప్రాంతంలో ఉర్లగడ్డ అంటారనమాట. ఈ ఉర్లగడ్డని కడిగి ముక్కలుగా కట్ చేసుకున్నాక కుక్కర్లో వేసి ఈ బంగాళదుంపలన్నీ మునిగే వరకు నీళ్ళని పొయ్యాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక రెండు నుంచి మూడు విజిల్ దాకా ఉడికించుకోవాలి. ఆలు ఉడికేలోపు స్టఫింగ్ చేసేకి మనము రెడీ చేసుకుందాం. పసుపు పొడి, సాల్టు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చాట్ మసాలా, చిల్లీ ఫ్లేక్స్, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకున్నవి, నాలుగు రెమ్మల కరేపాకు సన్నగా కట్ చేసుకున్నవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసేలోపు కుక్కర్ అయితే మూడు విజిల్ వచ్చి స్టవ్ ఆఫ్ చేశాను. పూర్తిగా ప్రెషర్ అంతా తగ్గిపోయాక ఇప్పుడు మూత తీసి అందులో ఉన్న వేడి నీళ్ళన్నీ వంపేసి చల్లటి నీళ్ళని అందులో పోసుకోవాలి. పోసుకొని ఆలుగడ్డకున్న పై పొట్టంతా తీసేసి ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ప్లేట్లో వేసుకున్న ఆలుగడ్డని మీ వల్ల ఎంతైతే అంత మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడాక కట్ చేసి పెట్టుకున్న కరేపాకు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ కాసేపు వేయించుకోవాలి. ఇలా కాస్త వేగాక ఇందులోకి హాఫ్ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, ఒక ముప్పావు స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకోవాలి. వాటితో పాటు ఒక హాఫ్ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు వేయించితే సరిపోతుంది. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి ఇందాక స్మాష్ చేసిన ఆలూని వేసుకోవాలి. ఫ్లేము పూర్తిగా సిమ్లో పెట్టేసి అడుగు పట్టకుండా వేయించిన మిశ్రమం మొత్తము ఆలూకి పట్టే విధంగా బాగా వేయించుకోవాలి. మీరు ఈ రెసిపీ చేయాలనుకుంటే ముందు రోజు సాయంత్రం గనక ఈ ఆలు ఉడికించుకొని ఈ విధంగా ఈ మిశ్రమాన్ని రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మరుసటి రోజు మీరు చేసేటప్పుడు చాలా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా ఈ ఆలు మిశ్రమాన్నంతా కలిపాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని పైన అలా అలా చల్లి ఒక పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు రైతాకి రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో మీకు ఎంత రైతా కావాలంటే అంత పెరుగు వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకుంటే రైతా రెడీ అయిపోతుంది. రైతాని కూడా ఒక పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఒక నాలుగు బ్రెడ్ స్లైస్ని పెట్టుకోవాలి. ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ పైన ఒక పావు స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. వేసిన నెయ్యి మొత్తాన్ని బ్రెడ్ స్లైస్ పైన ఇలా స్ప్రెడ్ చేయాలి. తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా మయోనీస్ వేసుకొని మయోనీస్ని కూడా బ్రెడ్ స్లైస్ పైన స్ప్రెడ్ చేయాలన్నమాట. ఇప్పుడు టమాటో సాస్ను కూడా ఒక పావు స్పూన్ దాకా వేసుకొని అది కూడా అలా అలా స్ప్రెడ్ చేసేయాలి. ఇక చివరిగా ఇందాక మనము ఆలూ మిశ్రమాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్కి, అది ఒక్కొక్క స్పూన్ తీసుకొని బ్రెడ్ స్లైస్ పైన వేసుకొని లైట్గా అలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక చూస్తే చూడండి, చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇక చివరగా అయితే బ్రెడ్ స్లైస్ పైన చిటికెడు కారప్పొడి లైట్గా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకదానికొకటి బ్రెడ్ స్లైస్ని ఈ విధంగా క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని అందులో వన్ స్పూన్ దాకా నెయ్యి కానీ లేకుంటే మామూలు ఆయిల్ కానీ వేసుకోవాలి. అది కాస్త హీట్ అయ్యాక ఇందాక క్లోజ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైస్ని వేసుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియంలోనే ఉండాలి. హైలో పెట్టారంటే బ్రెడ్ మాడిపోతుంది. కాబట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా మనము కాల్చుకుంటే ఈ శాండ్విచ్ చాలా మంచి టేస్టీగా ఉంటుంది. కింది వైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మరోవైపు తిప్పుకోవాలి. ఇలా మనకు ఎన్ని బ్రెడ్ స్లైసులు కావాలంటే అలా చేసుకోవాలి. తర్వాత ఎంతో టేస్టీగా ఉండే శాండ్విచ్ రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఒక కప్పు తీసుకొని అందులో రైతా పెట్టుకుందాము. రైతా పెట్టుకున్నాక ఈ శాండ్విచ్ని మనకు ఎలా కావాలో అలా కట్ చేసుకొని రైతాతో అద్దుకొని తింటే తినేవారు ఎవరైనా ఆహా అనాల్సిందే. ఇక స్టఫ్డ్ చపాతీ ఎలా చేయాలో చూద్దాము. స్టఫ్డ్ చపాతీకి కానీ నేను ముందుగానే చపాతీకి ఏ విధంగా గోధుమ పిండి కలుపుకుంటామో అదే విధంగానే కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. మనకు కావలసిన సైజులో ఉంటలు చేసుకోవాలి. ఈ స్టఫింగ్ చపాతీని కొంతమంది స్టఫ్డ్ పరోటా అని కూడా అంటారు కదా. పూరీ పీట పైన కాస్త పొడిపిండి చల్లి ఒక ఉంట తీసుకొని చపాతీ అంత సైజు కాకుండా చిన్నదిగా రుద్దుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము ఆలు మిశ్రమాన్ని రెడీ చేసుకున్నాం కదా, ఆలు మిశ్రమాన్ని ఒక టూ స్పూన్స్ దాకా పెట్టి ఆలు బయట కనబడకుండా మొత్తము క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేశాక దానిపైన ఒక హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి.
మీకు వీలైతే గనక చేత్తోనే స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే పూరీ కర్రతో కూడా మనము చపాతీ పూరి ఎలా రుద్దుతామో పొడిపిండి వేసుకుంటూ అలా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే మధ్య మధ్యలో చేత్తో ఒత్తుతూ అలాగే పొడిపిండి చల్లుకుంటూ పూరీ కర్రతో కూడా చేసుకుంటున్నాను. శాండ్విచ్ కానీ స్టఫ్డ్ పరోటా కానీ ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే బయట ఫుడ్ అడగకుండా మనము ఇంట్లో చేసిన దాన్ని చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా స్టఫ్డ్ చపాతీ. ఇప్పుడు ఇలా మనకు ఎన్ని స్టఫ్డ్ చపాతీలు కావాలంటే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ పెట్టుకుంటున్నాను. నాన్ స్టిక్ కాబట్టి ఆయిల్ ఏం వేసే పని లేకుండా డైరెక్ట్గా రెడీ చేసి పెట్టుకున్న చపాతీని వేసుకొని దానిపైన లైట్గా ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ బదులు మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కింది వైపు లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మళ్ళీ ఇంకో పక్కకి తిప్పుకోవాలన్నమాట. ఆ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్ అవసరమైతే కాస్త రాసుకుంటూ మనము ఈ చపాతీని, అదేనండి స్టఫ్డ్ పరోటాని కాల్చుకోవాలి. ఇలా స్టఫ్ చేసిన చపాతీ కానీ పరోటా కానీ ఒకటి తిన్నామంటే కడుపు నిండిపోతుంది. అలాగే బ్రెడ్ శాండ్విచ్ కూడా ఒక్కటి తిన్నామంటే చాలు అనేలా మనకు కడుపు నిండిపోతుంది అనమాట. ఈవినింగ్ స్నాక్స్కి కానీ, నైట్ డిన్నర్కి కానీ, లేకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈ టూ వెరైటీస్ చాలా బాగుంటుంది. ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందాక రెడీ చేసి పెట్టుకున్న రైతాని దీనికి కాంబినేషన్గా పెట్టుకుంటున్నాను. ఒకవేళ మనకు చట్నీ కానీ రైతా కానీ లేకపోయినా స్టఫ్ చేసాం కాబట్టి అలానే తినేయచ్చు. ఈ స్టఫ్డ్ చపాతీకి గోధుమ పిండి బదులు మీకు ఇష్టమైతే మైదా పిండి కూడా వాడుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి స్టఫ్డ్ చపాతీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.